Hello guys, welcome back to Culture Station Telugu. Chinese ideology video మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చేద్దాము. బట్ ఈ రోజు ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ డిస్కస్ చేద్దాం. అదే Jeffrey Epstein blackmail scandal. మీలో చాలా మందికి ఈ స్కాండల్ గురించి తెలిసే ఉంటది, కానీ చాలా మంది ఇండియన్స్ కి ఈ స్కాండల్ అంటే పెద్దగా ఐడియా లేదు. సో తెలిసిన వాళ్ళు కొంచెం ఓపిక పట్టి చూడండి, మీకు కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ ఉన్నాయి ఈ వీడియోలో. అండ్ తెలియని వాళ్ళు ఎలాగో చూడండి, ఎందుకంటే ఈ blackmail operations, honey traps, intelligence ఏజెన్సీలు ఏ విధంగా వీటిని వాడుకుంటాయి, వీటికి tech తో సంబంధం ఏంటిది, ఇవన్నీ టాపిక్స్ టచ్ చేద్దాం ఈ వీడియోలో. అండ్ ఇదేం నావల్ కేసు కాదు, అంటే ఇది ఒక్కటే కేసు కాదు, ఈ మోడల్ ప్రపంచం మొత్తం అప్లై అయితానే ఉన్నది. సో ఇండియన్ కాంటెక్స్ట్ లో కూడా అప్లై అవుతుంది ఈ కేసు. సో చూద్దాం అది ఏంటిది అని. అండ్ ఈ రోజు ఈ Jeffrey Epstein కేసు ఎందుకు బయటకు వచ్చింది మన తెలుసు. మొన్నటిదాకా జిగిరి దోస్తులైన Musk అండ్ Trump నిన్న నుండి కొట్లాడుతున్నారు. Trump గలీజోడని Musk అంటాడు, Musk అవలగాడని Trump అంటాడు. నేను నా సొంత పైసలు ఇచ్చిన, నా పైసలు లేకపోతే గెలవవు నువ్వు అని Trump నాకు యూజ్ చేస్తున్నాడు Musk. మరి ఇన్ని రోజుల నుంచి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ సబ్సిడీస్ వస్తున్నాయి నీకు, నువ్వు నీ సొంతంగా ఏం బీకినావని Musk అంటుండు Trump. సో ఈ టు అండ్ ఫ్రో అనేది నడుస్తున్నది. బట్ ఫండమెంటల్ గా రియాలిటీ ఏంది, Trump Musk ఇద్దరు నెపో బేబీస్. వీళ్ళిద్దరి ఫాదర్స్ చాలా డార్క్ మనీలోంచి వచ్చిన billionaires. Musk వాళ్ళ ఫాదర్ ఆరిజిన్స్ చాలా షేడీ ఉంటాయి, same with Trump also. So వీళ్ళిద్దరికి ఇనీషియల్ గా వీళ్ళ ఫాదర్ సీడ్ మనీ ఇచ్చిర్రు, దాన్ని వీళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి చాలా సార్లు మునిగి ఈ రోజు ఏదో సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ లాగా అవతారం ఎత్తిర్రు. అగైన్ ఈ క్లెయిమ్ కి కూడా చాలా షేకీ గ్రౌండ్స్ ఉన్నాయి, అది మనం వేరే ఏ టైంలో ఉన్న మాట్లాడదాం. Musk ఎట్లా జీనియస్ అయిండు, ఇన్ని కంపెనీలు ఎట్లా ఫౌండ్ చేసిండు, క్రియేట్ చేసిండు, అన్ని ఏదో రోజు మాట్లాడదాం మనము సందర్భం వచ్చినప్పుడు. అండ్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. Musk అనేటోడు గమనుండడు, Trump అనేట ఆయన గమనుండడు. సో వీళ్ళ ఆరిజిన్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం ఒక రోజు. బట్ ఈ Epstein టాపిక్ ఏటి వచ్చింది, Musk వచ్చి ట్వీట్ వేసిండు Trump Epstein list లో ఉన్నాడు అని. అగైన్ ఈ మాట Musk అంటుండు. సో ఏంటిది Epstein list, ఎందుకు ఇది అమెరికన్ డిస్కోర్స్ లో ఇంత హాట్ టాపిక్? ఇది ఒక ఎలక్షన్ ఇష్యూ మొన్న అక్కడ. సో ఇదే ఎలక్షన్ లో Trump కి సపోర్ట్ ఇచ్చిన Musk లిటరల్లీ ఒక 5 నెలలు కాగానే Trump అదే లిస్ట్ లో ఉన్నాడు అని చెప్తున్నాడు వచ్చి. సో Trump కి Epstein కి ఏమైనా సంబంధం ఉందా, దీంట్లో Musk కి ఏమైనా రోల్ ఉందా తెలియదు. కానీ Epstein కేసు ఏందని మనం చూద్దాం ఒకసారి. సో Jeffrey Epstein వీడు ఒక ఫినాన్షియల్ మొగల్, అట్లీస్ట్ అదే విధంగా చెలామణి అయ్యేటోడు. సో అసలు ఎవడీడు? Jeffrey Epstein 1953లో న్యూయార్క్ సిటీలో ఒక మిడిల్ క్లాస్ జూయిష్ ఫ్యామిలీకి పుట్టిండు. ఇతని జూయిష్ ఆరిజిన్ అనేది చాలా కాంట్రవర్షియల్ టాపిక్. ఇది అల్టిమేట్లీ పోయి ఇజ్రాయెల్ తో కనెక్ట్ అవుతుంది. సో ఆ ఇజ్రాయెల్ కనెక్షన్ ఏందో కూడా చూద్దాం మనము. బట్ ఇది చాలా చాలా కాంట్రవర్షియల్ టాపిక్, ఒక మోతాదుకు మించి మాట్లాడితే యూట్యూబ్ కి నచ్చదు. సో ఎస్, సో Jeffrey Epstein అనే వ్యక్తి డబ్బుల నుంచి రాలేదు, ఒక మామూలు మధ్య తరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిండు. అండ్ ఇతనికి ఎటువంటి కాలేజ్ డిగ్రీ కూడా లేదు. బట్ కానీ మ్యాన్ హ్యాటన్ లో ఒక పాష్ స్కూల్, లైక్ చాలా పాష్ టాప్ స్కూల్, దాంట్లో Jeffrey Epstein అనేటోడు ర్యాండమ్ గా టీచర్ అయిండు. ఎట్లయిండు ఎవ్వరికి తెలియదు. కానీ ఈ పాష్ స్కూల్లో న్యూయార్క్ కి సంబంధించిన ఎలీట్ ఫ్యామిలీస్ పిల్లలు చదువుతా ఉంటారు. సో ఇది ఇతని first connection New York and American elite families తోని. ఇక్కడ అతను చాలా కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. దీంట్లో ఒక influential family William Barr family. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే వీళ్ళు అల్టిమేట్లీ Trump ప్రెసిడెంట్ అయిన తర్వాత Trump అటార్నీ జనరల్ అవుతారు.
ఇది ఎందుకు ఇంపార్టెంటో ఇదే వీడియోలో వస్తుంది. So please wait. And మళ్ళీ చెప్తున్నా మీకు, ఈ Jeffrey Epstein ఇన్సిడెంట్ ఫాలో కాని వాళ్ళకి చాలా కొత్త పేర్లు వస్తాయి ఈ వీడియోలో, చాలా కొత్త పదాలు వస్తాయి ఈ వీడియోలో. కానీ కొంచెం ఓపిక పట్టి వినండి, ఇదంతా సెన్స్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో ఎస్, కొంచెం పేషెన్స్. సో Jeffrey Epstein అనేవాడు ఎటువంటి క్వాలిఫికేషన్ లేకుండా ఒక పాష్ స్కూల్లో టీచర్ అవుతాడు. అక్కడ చాలా పవర్ఫుల్ కనెక్షన్స్ ఏర్పరచుకుంటాడు. సో టీచర్ నుంచి సడన్ గా వాల్ స్ట్రీట్ కి వస్తాడు. వాల్ స్ట్రీట్ అంటే అమెరికన్ ఫినాన్షియల్ హెడ్ క్వార్టర్స్. ప్రపంచం ఎకానమీ వాల్ స్ట్రీట్ నుంచి డిక్టేట్ అవుతుంది. సో బేర్ స్టర్న్స్ అని ఒక మేజర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్. ఈ బ్యాంక్ Jeffrey Epstein హైర్ చేసుకుంటది. అగైన్ ఎందుకు ఎవరికి తెలియదు. సో ఈ ఫర్మ్ లో కూడా ర్యాపిడ్ గా రైజ్ అవుతాడు Jeffrey Epstein. అండ్ ఇంకా 80s కి వచ్చేసరికి బేర్ స్టర్న్స్ వదిలేసి సొంత సెటప్ బోర్డు పెట్టుకుంటాడు. అండ్ ఈ J Epstein and co only బిలియనీర్లకు serve చేస్తది. అట్లీస్ట్ క్లెయిమ్ అయితే అదే. కానీ ఈ కంపెనీకి ఎటువంటి పబ్లిక్ రికార్డ్స్ కానీ లేవు, ఏం ట్రేడ్స్ కానీ ఫినాన్షియల్ యాక్టివిటీస్ కానీ పబ్లిక్ రికార్డ్ లో లేవు. ఎందుకంటే ఏమైనా ట్రాన్సాక్షన్ చేస్తే అవి రికార్డ్ అవుతాయి, ఏదైనా ట్రేడ్లు పెడితే దానికి పేపర్ ట్రేల్ ఉంటది. కానీ అవేవి ఈ కంపెనీకి లేవు. కానీ ఇప్పటి వరకు Epstein అనేటోనికి ఒక్కడే అఫీషియల్లీ కన్ఫర్మ్డ్ బిలియనీర్ క్లయింట్ ఉన్నాడు, అతనే లెస్ వెక్స్నర్. ఈ వెక్స్నర్ అనేటోడు ఎల్ బ్రాండ్స్ ఓనర్. ఈ ఎల్ బ్రాండ్స్ కింద విక్టోరియా సీక్రెట్, సెఫోరా, ఏబర్ క్రాంబీ ఇలాంటి చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉంటాయి. సో ఈ వెక్స్నర్ అనే వ్యక్తి Jeffrey Epstein కి తన ఆస్తులకి అండ్ ప్రాపర్టీస్ కి టోటల్ కంట్రోల్ ఇచ్చేసిండు, పవర్ ఆఫ్ అటర్నీ ఇచ్చిండు. అంటే ఈ వెక్స్నర్ ఆస్తులతోని, కంపెనీస్ తోని, జెట్స్ ఇంకా వేరే అసెట్స్ తోని ఏమన్నా చేయొచ్చు, ఎటువంటి డెసిషన్స్ అన్న తీసుకోవచ్చు. అగైన్ why మనకు తెలియదు. అండ్ ఈ ప్రాసెస్ లో Jeffrey Epstein ఆస్తులు కూడా పెరిగినాయి. ఒక ప్రైవేట్ ఐలాండ్ కొన్నాడు, మ్యాన్హాటన్ పాష్ ఏరియాలో ఒక పెద్ద బంగ్లా, 77 మిలియన్ బంగ్లా, ఇంకా చాలా అపార్ట్మెంట్లు, అమెరికన్ స్టేట్ అయిన న్యూ మెక్సికోలో ఒక చాలా పెద్ద ర్యాంచ్ అంటే పెద్ద ఎస్టేట్. ఇవన్నీ కూడా ఎటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుండానే వచ్చినాయి వీడికి. సో ఎట్లా? అండ్ దీనికి తోడు Epstein అనేవాడికి ఫినాన్స్ మార్కెట్ లోనే కాకుండా సైన్స్ అండ్ టెక్ లో కూడా చాలా ఇంట్రెస్ట్. సో Epstein గాడి రోల్ ఇన్ సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా మంది ఈ రోజు అండర్మైన్ చేయడానికి చూస్తా ఉన్నారు. కానీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమెరికాలో ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ లో సైంటిఫిక్ రీసెర్చ్ లో Jeffrey Epstein అనేవాడు one of the biggest names, one of the biggest funders of scientific research, cutting edge scientific research. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కేవలం హార్వర్డ్ యూనివర్సిటీకి 30+ మిలియన్ డొనేట్ చేసిండు. ఇంకా MITలో కూడా చాలా డీప్ కనెక్షన్స్ ఉన్నాయి. లాస్ట్ 30-40 ఇయర్స్ లో ఎవరైతే ఇంపార్టెంట్ పీపుల్ ఉన్నారో సైన్స్ అండ్ టెక్నాలజీలో, వాళ్ళలో మెజారిటీ పీపుల్ Epstein ని కలిసిర్రు, Epstein పార్టీ అటెండ్ అయ్యారు, లేదా Epstein ఆర్గనైజ్ చేసిన సెమినార్లు అటెండ్ అయ్యారు. చాలా రీసెర్చ్ ల్యాబ్స్ ని Epstein ఫండ్ చేసిండు. సో వీళ్ళందరూ చాలా కాన్స్టెంట్ గా Epstein ని కలిసే వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, ఒక్కరు ఇద్దరు కాదు, మేజర్ సైంటిస్టులు, టెక్నాలజీ హెడ్స్ వాళ్ళందరూ ఏదో పాయింట్ లో Epstein దారిలోనే వెళ్ళిర్రు. ఇది చాలా డీప్ వెళ్తది. Stephen Hawking, the world renowned physicist, Epstein తో సంబంధాలు ఉన్నాయి. రికార్డెడ్ సబ్మరీన్ ట్రిప్ ఉంది వీళ్ళిద్దరిది. మార్విన్ మిన్స్కీ, AI Pioneer, ఇతను Epstein తో సంబంధాలు ఉన్నాయి. అండ్ కొంతమంది విక్టిమ్స్ ఇతన్ని అక్యూజ్ కూడా చేసిర్రు. నెక్స్ట్ ఆస్ట్రోనాట్లు, చాలా మంది ఆస్ట్రోనాట్లు. నెక్స్ట్ చాలా మంది public thinkers, Steven Pinker, Richard Dawkins, Martin Nowak, చాలా మంది. అంటే ఈ రోజు సైన్స్ లో, టెక్ లో పబ్లిక్ పాలసీని, పబ్లిక్ ఒపీనియన్ ని షేప్ చేసే మేజర్ థింకర్స్ అందరూ ఏదో ఒక పాయింట్ లో Epstein ని టచ్ చేస్తారు. Like world wide intellectual discourse ని, సైంటిఫిక్ డిస్కోర్స్ ని ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేసే పిల్లర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఏదో పాయింట్ లో Jeffrey Epstein ని టచ్ చేసిర్రు. ఇది ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే, చాలా చాలా డెప్త్ లోకి వెళ్ళే విషయం ఇది. సో ఈ Jeffrey Epstein అనేటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినా మనకు తెలియదు. అండ్ ఇటు డీపర్ లెవెల్లో ఈ science and technology and policy లెవెల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని మనం ఎస్టాబ్లిష్ చేసినాం. సో వీడెవడు, వీడి మోడస్ ఆపరాండై ఏంటి? సో ఫండమెంటల్ గా Epstein అనే వ్యక్తి ఒక గ్లోబల్ సెక్స్ ట్రాఫికింగ్ నెట్వర్క్ నడిపించేటోడు. సో వీడి ఆపరేషన్ ఏంటి? మెయిన్ గా గర్ల్స్ ని రిక్రూట్ చేసుకొని, అంటే అండర్ ప్రివిలేజ్డ్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి, మోస్ట్ మెజారిటీ కేసెస్ లో under age girls, so vulnerable background, bad parenting, ఇట్లా ఫ్యామిలీ సపోర్ట్ లేని యంగ్ అమ్మాయిల్ని తీసుకొని, అగైన్ మెజారిటీ కేసెస్ లో అండర్ ఏజ్ అమ్మాయిలను తీసుకొని వాళ్ళకి మోడలింగ్ చేపిస్తా, లేకపోతే కంపెనీలలో జాబ్ ఇస్తా, ఎడ్యుకేషన్ ఇప్పిస్తా, స్కాలర్షిప్ ఇప్పిస్తా, ఇలాంటి ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని ట్రాప్ చేసేటోడు. సో వాళ్ళని ట్రాప్ చేసి ఏదో కాంప్రమైజింగ్ పొజిషన్స్ లో వాళ్ళ వీడియో టేప్లు, ఫోటోగ్రాఫ్లు తీసి వాళ్ళని ఇన్ రిటర్న్ మళ్ళీ వేరే అమ్మాయిలను రిక్రూట్ చేయడంలో ప్రేరేపించేటోడు. సో ఈ విధంగా ఒక నెట్వర్క్ అనేది తయారు చేసిండు. వందల వేల సంఖ్యలో అమ్మాయిలు. లైక్ ఇది ఒక చిన్న సైజ్ ఆపరేషన్ కాదు, ఇది ఒక వెల్ ఆయిల్డ్ మెషిన్. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో వీడి చీఫ్ అకంప్లిస్ Ghislaine Maxwell. ఈ పేరు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈమె రాబర్ట్ మ్యాక్స్వెల్ బిడ్డ. రాబర్ట్ మ్యాక్స్వెల్ అనే వ్యక్తి యూకేలో ఒక మీడియా మొగల్, ఒక పెద్ద news paper network owner. And ఈ రాబర్ట్ మ్యాక్స్వెల్ అనేటోడే ఒక షేడీ ఫిగర్. ఈ మ్యాక్స్వెల్ ఫ్యామిలీ అనే వాళ్ళే మెయిన్ సూత్రధారులు ఇక్కడ. వీళ్ళ మీదకి వద్దాం మనము. బట్ ఈ Jeffrey Epstein Ghislaine Maxwell తో కలిసి ఏం చేసేటోళ్ళు వీళ్ళు? బేసికలీ హనీ ట్రాప్ చేసేటోళ్ళు. సో వీళ్ళకి చాలా జాగాలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఒక ర్యాంచ్ ఉన్నది, మ్యాన్హాటన్ లో మ్యాన్షన్ ఉన్నది, ప్రైవేట్ ఐలాండ్ ఉన్నది, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో ఈ ప్లేసెస్ అన్నిట్లో వీళ్ళు పార్టీలు అరేంజ్ చేస్తారు. సో ఈ ప్లేసెస్ మొత్తాన్ని వీళ్ళు సీక్రెట్ కెమెరాలతో నింపేస్తారు. అండ్ ఇందాక చెప్పినట్టు వీళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీలో, ఫినాన్స్ లో, పాలిటిక్స్ లో పవర్ఫుల్ పీపుల్ తో కనెక్షన్స్ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు కదా, ఒకరిద్దరిని బ్లాక్ మెయిల్ చేసి ఈ నెట్వర్క్లలోకి ఎంటర్ అయ్యారు కదా. సో ఈ కనెక్షన్స్ ద్వారా ఈ పవర్ఫుల్ పీపుల్ అందరినీ పార్టీల పేరు మీద ఈ జాగాలకు పిలిచి రిక్రూట్ చేసుకున్న అండర్ ఏజ్ గర్ల్స్ ని ఈ పార్టీలలో ఇన్వాల్వ్ చేసి ఈ పవర్ఫుల్ పీపుల్ తోని ఈ అండర్ ఏజ్ అమ్మాయిలని అబ్యూజ్ చేయించే వాళ్ళు. అండ్ ఈ అన్ని జాగాలలో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయి. అండ్ ఈ యాక్టివిటీస్ ని అవి రికార్డ్ చేసేవి. దీన్ని హనీ ట్రాపింగ్ అంటారు. సో ఈ పవర్ఫుల్ వ్యక్తి ఒక అండర్ ఏజ్ అమ్మాయిని అబ్యూజ్ చేసిండన్న న్యూస్ బయటకు వస్తే అతని కెరియర్ డిస్ట్రాయ్ అయిపోతది, ఆ కంపెనీలు నాశనం అయిపోతాయి, స్టాక్ మార్కెట్, అమెరికన్ సిస్టమ్ అస్తవ్యస్తం అయిపోతది. సో ఈ న్యూస్ ఎట్టి పరిస్థితిలో బయటికి రాకూడదు అని చూసుకుంటారు వీళ్ళు. సో Epstein, Ghislaine Maxwell వీళ్ళు ఏది అడిగితే అది ఇవ్వడానికే రెడీగా ఉంటారు. సో ఈ Epstein, Ghislaine Maxwell ఈ పవర్ఫుల్ ఇండివిజువల్స్ నుంచి జస్ట్ డబ్బులు ఒక్కటే అడిగేటోళ్ళు కాదు, ఈ పవర్ఫుల్ ఇండివిజువల్స్ నుంచి ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసేటోళ్ళు. అండ్ ఇందాకనే మనం ఎస్టాబ్లిష్ చేసినాం, వీళ్ళకి సైన్స్ లెవెల్లో, పాలసీ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసే సైంటిస్టులు, థింకర్లతోని కనెక్షన్స్ ఉన్నాయి. సో దీని ద్వారా అమెరికాలో ఏం కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీ డెవలప్ అవుతున్నది, ఏ డైరెక్షన్ లో అమెరికా వెళ్తున్నది, దాని మీద కూడా హై లెవెల్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయగలిగారు.
అగైన్ ఈ హనీ ట్రాపింగ్ బ్లాక్మెయిల్ ద్వారా. సో అమెరికన్ ఎస్టాబ్లిష్మెంట్ కి, వాషింగ్టన్ కి, వాల్ స్ట్రీట్ కి, డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ కి ఇది ఒక చాలా పెద్ద నేషనల్ సెక్యూరిటీ థ్రెట్. సో ఇదంతా ఎవరు చేపిస్తున్నారు? ఆబ్వియస్లీ ఇద్దరు వ్యక్తులకి ఇంత ఇంటెలిజెన్స్ తో ఏం పని, ఏవో పెద్ద శక్తులు ఇన్వాల్వ్ ఉండాలి కదా ఇక్కడ. సో ఇక్కడనే Jeffrey Epstein జూయిష్ ఆరిజిన్స్ అనేవి ప్లేలోకి వస్తాయి. ఇందాక చెప్పినా కదా, ఇది ఒక క్లాసిక్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్. సో ఈ ఆపరేషన్ మెయిన్ గా ఇజ్రాయలీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన మొసాడే చేసింది అని చాలా మంది నమ్ముతారు. బట్ ఇదొక్కటే కాదు, ఇందాక చెప్పినాం మనం Ghislaine Maxwell father Robert Maxwell ఒక మీడియా టైకూన్ యూకేలో. అతనికి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కనెక్షన్స్ ఉన్నాయి Mossad తోని, బ్రిటిష్ ఇంటెలిజెన్స్ తోని, అంటే MI6, MI5 వీటితోని. అండ్ రాబర్ట్ మ్యాక్స్వెల్ అనే వ్యక్తి కూడా చాలా మిస్టీరియస్ సర్కమ్స్టాన్సెస్ లో చచ్చిపోయిండు. సో ఈ రాబర్ట్ మ్యాక్స్వెల్ అనే టోడి మీద ఒక బుక్కే రాయొచ్చు, ఎందుకంటే చాలా షేడీ హిస్టరీ. ఇతను కూడా Jeffrey Epstein లెక్కనే, ఎక్కడి నుంచి వచ్చిరో తెలియదు, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, ర్యాండమ్ గా పవర్ఫుల్ పీపుల్ అయిపోతారు, పెద్ద పెద్ద బిజినెస్ లోన్ చేస్తారు అండ్ మిస్టీరియస్ సర్కమ్స్టాన్సెస్ లోనే చచ్చిపోతారు. Jeffrey Epstein స్టోరీ కూడా అదే. సో వాడు ఎట్లా ఎండ్ అయ్యిండో మనం చూద్దాము. బట్ ఈ రాబర్ట్ మ్యాక్స్వెల్ అనేటోనికి 9 మంది పిల్లలు, దాంట్లో Ghislaine Maxwell ఒకరు. బట్ Ghislaine Maxwell కాకుండా ఇంకొక ముగ్గురికి చాలా చాలా షేడీ హిస్టరీ ఉన్నది. వాళ్ళ Isabel Maxwell, Christine Maxwell, Ian Maxwell. Again ఈ Epstein స్టోరీ తెలిసిన వాళ్ళ చాలా మందికి Maxwell side of the story పెద్దగా ఐడియా ఉండదు, ఎందుకంటే అది మీడియాలో ఎక్కువ రిపోర్ట్ కాలేదు. అండ్ నేను స్టార్టింగ్ లో చెప్పినా కదా, తెలిసిన వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఉంటది ఇక్కడ అని. సో ప్లీజ్ వినండి, మీరు కేర్ఫుల్ గా వినండి. సో ఈ మ్యాక్స్వెల్స్ లో ఇద్దరు ట్విన్స్ ఉంటారు, వాళ్ళే ఇసబెల్ అండ్ క్రిస్టీన్. వీళ్ళు బాగా చదువుకున్నారు, లైక్ యూకే లో టాప్ universities కి వెళ్ళారు, ఆక్స్ఫర్డ్ అండ్ ఆల్. అండ్ వీళ్ళకి tech అనేది మెయిన్ ఫోకస్, మెయిన్ గా ఇంటర్నెట్ అండ్ డేటా ఇన్ఫ్రాస్ట్రక్చర్, దీని మీద వీళ్ళ మెయిన్ ఫోకస్. సో ఇసబెల్ మ్యాక్స్వెల్ ని చూడండి మీరు, 1993లో మెగలాన్ అనే సెర్చ్ ఇంజన్ ని క్రియేట్ చేసింది. Like this is one of the earliest search engine. అప్పటికి గూగుల్ ఇంకా షేప్ కూడా తీసుకోలేదు, అర్థం చేసుకోండి. సో 1993 నుంచే వీళ్ళు డేటాబేస్ ఇండెక్సింగ్, కీవర్డ్ సర్చింగ్ ఇలాంటి చాలా క్రిటికల్ విషయాల మీద పనిచేస్తున్నారు. సో వెరీ ఎర్లీ స్టేజెస్ నుంచే వీళ్ళకి హ్యూమన్ బిహేవియరల్ డేటాకి యాక్సెస్ ఉన్నది. అగని ఇవన్నీ కొంచెం tech రిలేటెడ్ వర్డ్స్, మనం ఎక్కువ డీప్ వెళ్ళాల్సిన అవసరం లేదు. బట్ చాలా ఫండమెంటల్ కోర్ లెవెల్లో వీళ్ళకి ఎర్లీ ఇంటర్నెట్ లో లింక్స్ ఉన్నాయి. అండ్ ఈజబెల్ మ్యాక్స్వెల్ కి ఎర్లీ సీడ్ ఫండింగ్ అంతా ఇజ్రాయలీ రిలేటెడ్ కంపెనీసే ఇచ్చినాయి. అండ్ ఈ ఇజ్రాయలీ కనెక్షన్ ఇక్కడితో నిండు కాదు, దీని తర్వాత కూడా చాలా కంపెనీస్ లో like critical tech, Commtouch, web security, data surveillance, email filtering, వీటన్నిటిలో చాలా important firm Commtouch, later Cyren. ఈ సైబర్ సెక్యూరిటీ వాళ్ళకి ఇంకా ఐడియా ఉంటుంది వీటి మీద. సో మీకు తెలిస్తే కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. సో ఈ కంపెనీస్ వేరియస్ కంట్రీస్ కి, వేరియస్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కి surveillance టెక్నాలజీని సప్లై చేస్తాయి. ఇజ్రాయలీ కంపెనీస్ పయనీర్స్ దీంట్లో. పెగసిస్ ఇవన్నీ చాలా వింటారు మీరు, వీటి మీద కూడా మనం ఆ రోజు డిస్కస్ చేద్దాము. బట్ ఈ రోజు కోర్ ఇంటర్నెట్ టెక్నాలజీలో, కోర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్స్ లో మ్యాక్స్వెల్ ఫ్యామిలీ కూర్చుంటది, చాలా హై లెవెల్లో వెళ్ళి కూర్చుంటది. సేమ్ క్రిస్టిన్ మ్యాక్స్వెల్ కూడా again highly educated like Isabel. ఈవిడ taxonomy and metadata side work చేసిర్రంట. Again ఈ పదాలు నాకు పెద్దగా ఐడియా లేదు, తెలిసిన వాళ్ళు ఇంకా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి. బట్ హ్యూమన్ నాలెడ్జ్ ని క్లాసిఫై చేయడంలో, మెషిన్ ప్రాసెసింగ్ లో, మెషిన్ లెర్నింగ్ లో చాలా క్రిటికల్ రోల్ ప్లే చేస్తుంది అంటే ఈ టెక్నాలజీ. నెక్స్ట్ ఈవిడ కిలియడ్ అనే చాలా షేడీ కంపెనీలో పార్ట్ అవుతారు. ఈ కిలియడ్ సాఫ్ట్వేర్ FBI, US intelligence agencies 9/11 తర్వాత ఏదైతే గ్లోబల్ ఎస్పియనాజ్ నెట్వర్క్ క్రియేట్ అయిందో దాంట్లో క్రిటికల్ రోల్ ప్లే చేసింది. Basically total intelligence gathering infrastructure Gilead నుంచే ఒరిజినేట్ అయింది. అంటే ఎంత లెవెల్లో ఏ డెప్త్ లోకి వెళ్తుంది మీరు చూడండి. ఎడ్వర్డ్ స్నోడెన్ ఏదైతే ఎస్పియనాజ్ యాక్టివిటీస్ రివీల్ చేసిండో సేమ్ ఎగ్జాక్ట్ థింగ్ కిలియడ్ అనే కంపెనీ నుంచి ఒరిజినేట్ అవుతుంది. ఆ కంపెనీలో మ్యాక్స్వెల్ ఫ్యామిలీ హై లెవెల్లో ఇన్వాల్వ్ అయి ఉంటది. అగైన్ చూడండి ఎంత పెద్ద నెట్వర్క్ ఇది. సో ఈ రోజు 21st century as we know it, ఏదైతే tech డామినెన్స్ ఉందో ఈ రోజు, ఏదైతే సైబర్ surveillance ఉందో వరల్డ్ వైడ్, దాని కోర్ లో ఉన్నారు ఈ మ్యాక్స్వెల్ ఫ్యామిలీ అనే వాళ్ళు. So understand the importance. Next ఈ ఇయన్ మ్యాక్స్వెల్ అనేటోడు కూడా ఫ్యామిలీ బిజినెస్ లను టేక్ ఓవర్ చేస్తూ, చాలా థింక్ ట్యాంక్ లను హెడ్ చేస్తూ, ఈ corporate and media side influence maintain చేస్తూ వస్తున్నాడు. సో ఈ మ్యాక్స్వెల్ ఫ్యామిలీ అనేది ఎంత పవర్ఫుల్ అంటే వాళ్ళలో ఒకరైన Ghislaine Maxwell ఇలాంటి ఒక పెద్ద స్కాండల్లో ఇన్వాల్వ్ అయినా కూడా ఈ మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ పేరు ఎక్కడ కూడా పెద్దగా బయటికి రాలేదు. అంత పవర్ఫుల్ ప్లేసెస్ లో కూర్చున్నారు వీళ్ళంతా. అగైన్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా పబ్లిక్ డొమైన్ లో అవైలబుల్ ఉంది. మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. కావాలంటే కాదు, వెళ్ళి చెక్ చేయండి. నన్ను నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు, మీరే వెళ్ళి చెక్ చేయండి. ఓకే, సో బేసికల్ ఇక్కడ ఏం జరుగుతున్నది, చాలా సీక్రెట్ అండ్ డార్క్ నెట్వర్క్స్ లో ఈ మ్యాక్స్వెల్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఈ modern surveillance and intelligence networks లో వీళ్ళు కీ రోల్ ప్లే చేస్తున్నారు. అండ్ ఇక్కడ గిలైన్ జాబ్ ఏంటి? హ్యూమన్ ఇంటెలిజెన్స్. అంటే ఈ హనీ ట్రాప్ల ద్వారా మనుషుల లెవెల్లోంచి ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయడం. అండ్ ఇజబెల్ అండ్ క్రిస్టిన్ ఏం చేసేటోళ్ళు? సిగ్నల్స్ ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసేటోళ్ళు. అంటే ఇంటెలిజెన్స్ లో కూడా వేరియస్ టైప్స్ ఉంటాయి. సో సిగ్నల్స్ ఇంటెలిజెన్స్ లో data, meta data, search engine, surveillance tools ఇవన్నీ వస్తాయి. సో బేసికల్లీ వీళ్ళ ఫ్యామిలీ ఇంటెలిజెన్స్ వరల్డ్ లో క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో డీప్లీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో Epstein అనేటోడు జస్ట్ ఫేస్, వాడు ఒక ఎంప్లాయ్. సో Epstein అనేటోడు ఎవడు? ఒక గ్లోబల్ కాంప్రమైజ్ ఆపరేషన్ కి ఒక చిన్న ఫుట్ సోల్జర్. దీంట్లో CIA హస్తం ఉన్నది, MI6 హస్తం ఉన్నది, Mossad హస్తం ఉన్నది. అండ్ ఇది ఒక్కటే కాదు, ఎంత మంది పవర్ఫుల్ పీపుల్ కాంప్రమైజ్ అయినారు దీంట్లో మనకు తెలియదు, లెక్కనే లేదు. కానీ ఆన్ రికార్డ్ అసోసియేట్ అయిన కొన్ని పవర్ఫుల్ నేమ్స్ ఇక్కడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Bill Clinton, one of the most powerful American presidents, Jeffrey Epstein తోని Jeffrey Epstein ప్లేన్ లో, ఈ plane nick name Lolita Express. Lolita అంటే తెలుసా? The famous book. ఒక అండర్ ఏజ్ గర్ల్ ని ఫ్యాంటసైజ్ చేస్తుంది బుక్, చాలా మందికి తెలిసే ఉంటది. సో ఈ Epstein గారి ప్లేన్ పేరు లాలిటా ఎక్స్ప్రెస్. సో ఈ లాలిటా ఎక్స్ప్రెస్ లో బిల్ క్లింటన్ Jeffrey Epstein తో కలిసి మినిమం 26 టైమ్స్ ఫ్లై చేసిండు. మినిమం 26 టైమ్స్. ఇంకెక్కువ సార్లు కూడా చేసి ఉండొచ్చు, తెలియదు, రికార్డ్ లేదు. బట్ 26 టైమ్స్ కి అయితే రికార్డ్ ఉన్నది. No less than 26 times. Understand. One more American president Donald Trump. 90s నుంచి Epstein కి డొనాల్డ్ Trump తో సంబంధాలు ఉన్నాయి. డొనాల్డ్ Trump Epstein గురించి మాట్లాడిండు. అగైన్ 90s నుంచి కొనసాగుతున్న జర్నీ ఇది. బట్ సడన్ గా ఒక రోజు Trump మారలాగో నుండి Jeffrey Epstein ని బ్యాన్ చేసిండు. మారలాగో అంటే Trump అఫీషియల్ రెసిడెన్సీ రోజు, but it's a resort that Trump owns. అక్కడ ఒక అమ్మాయిని అసాల్ట్ చేసిండని Trump Epstein ని ఆ జాగా నుంచి బ్యాన్ చేసిండు అని ఒక రూమర్ ఉన్నది. అసాల్ట్ చేస్తే కేసు బుక్ చేయాలి, ఆ జాగా నుంచి బ్యాన్ చేస్తే సరిపోతుందా? అగైన్ తెలియదు. చాలా అనుమానాస్పద విషయాలు ఉంటాయి Epstein చుట్టూ. సో చూద్దాం, ఒక్కటి మెల్లగా చూద్దాం. సో ఇద్దరు ప్రెసిడెంట్లతోని ఎస్టాబ్లిష్డ్ కనెక్షన్స్ ఉన్నాయి Jeffrey Epstein కి. Please understand this.
ఇది ఎంత డీప్ లో వెళ్తుందో చూడండి. Next British royal family connections ఉన్నాయి. ప్రిన్స్ ఆండ్రూ చాలా డైరెక్ట్ అక్యూజేషన్స్ ఉన్నాయి ఈయన మీద, లైక్ మైనర్స్, అండర్ ఏజ్ పిల్లలతోని అడల్ట్ యాక్టివిటీస్ చేసిండు అని చాలా క్రెడిబుల్ అక్యూజేషన్స్ ఉన్నాయి ప్రిన్స్ ఆండ్రూ పైన. అండ్ ప్రిన్స్ ఆండ్రూని వాళ్ళ మీడియా, వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్, యూకే ఎస్టాబ్లిష్మెంట్ చాలా డెకేడ్స్ పాటు ప్రొటెక్ట్ చేసిర్రు. అగైన్ ఎందుకు అనేది ప్రశ్న ఇక్కడ. బట్ ఇది ఒక హోల్ సెపరేట్ టాపిక్, దీన్ని మనం అగైన్ వేరే ఎపిసోడ్ లో డిస్కస్ చేద్దాం. బట్ చాలా interestingly Bill Gates, the world saviour Bill Gates, the vaccine spreader, the Microsoft software spreader, global warming expert, basically world saviour Bill Gates ఎవరైతే ఉన్నారో ఈయనకి ఎస్టాబ్లిష్డ్ కనెక్షన్స్ ఉన్నాయి జెఫ్రీ Epstein తోని. 2008లో Jeffrey Epstein కాన్విక్ట్ అయిండు. ఒక అండర్ ఏజ్ అమ్మాయితో ప్రాస్టిట్యూషన్ చేసిండు అని వాని మీద కేసు పడ్డది, అది ప్రూవ్ కూడా అయింది. కానీ అది స్కాండల్ కాదు, ఆడికి వేసిన శిక్ష ఏదైతే ఉందో అది బిగ్గెస్ట్ స్కాండల్. సో ఈ స్కాండల్లో కేవలం 13 నెలల శిక్ష పడ్డది వాడికి. అండ్ ఈ శిక్ష కూడా మీరు చూడండి, డేలో 12 గంటలు వాడు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి పని చేసుకొని రావచ్చు. అగైన్ ఆఫీస్ అంటే 13 నెలలు శిక్ష, దాంట్లో ఎవ్రీడే 12 అవర్స్ బయటికి వెళ్ళి రావచ్చు. అగైన్ ఇది జైలు శిక్ష. ఈ శిక్షను ఆర్కెస్ట్రేట్ చేసింది ఎవరు? అలెగ్జాండర్ అకాస్టా. ఈయన తర్వాత Trump క్యాబినెట్ లో లేబర్ సెక్రటరీ, అంటే లేబర్ మినిస్టర్. చూడండి, ఇదంతా ఒక వెబ్, ఇదంతా ఒక కనెక్షన్ వెబ్. సో 2008లో వీడు కన్విక్ట్ అయిండు, పబ్లిక్ లో ఉంది ఇన్ఫర్మేషన్. సో ఈ 2008 కన్విక్షన్ తర్వాత కూడా చాలా మంది సెలబ్రిటీలు Jeffrey Epstein తోని అసోసియేటెడ్ ఉన్నారు. వాళ్ళల్లో బిల్ గేట్స్ ఒకరు. అగైన్ why తెలియదు మనకి. అండ్ ఈ మొత్తం ప్రాసెస్ లో ఈ వీడియో చేయడానికి ఎవరైతే కారణమో Elon Musk Ghislaine Maxwell తోని కూడా ఫోటోస్ ఉన్నాయి, 2014 నుంచి ఉన్నాయి. బట్ ఆఫ్ కోర్స్ Musk నాకేం కనెక్షన్లు లేవని డినే చేసిండు. మన తెలుసు కదా Trump Musk వాళ్ళ మీద వచ్చే ప్రతిదాన్ని డినే చేసేస్తారు, అవతలోళ్ళదే తప్పు అన్నట్టుగా మాట్లాడతారు, which is always a classic case. And ఇదంతా జరుగుతుంటే 2016లో అమెరికాలో ఒక పెద్ద న్యూస్ ఏజెన్సీ ABC news వాళ్ళది ఒక క్లిప్ లీక్ అయింది. దాంట్లో ఒక జర్నలిస్ట్ 2015లోనే ఆవిడకి నెట్వర్క్ గురించి తెలిసింది. కానీ ఆవిడ మీద బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ నుంచి ప్రెషర్ వచ్చింది, ఈ స్టోరీని రిపోర్ట్ చేయకండి, కవర్ చేయకండి అని. సో ఈ క్లిప్ 2016లో లీక్ అయింది. సో 2015లో ABC news journalist కి తెలిసి స్టోరీ, కానీ బయటికి రానిలేదు. అండ్ లోకల్ లెవెల్లో కూడా చాలా ఇయర్స్ నుండి చాలా మంది జర్నలిస్టులకు తెలిసి విషయం, కానీ ఎప్పుడు కూడా హై లెవెల్ ప్రెషర్ వల్ల ఈ స్టోరీస్ ని లీక్ కానీలేదు. సో ఒక లార్జ్ స్కేల్ కవర్ అప్ అయితే మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే చాలా పవర్ఫుల్ వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. ఏ లెవెల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వీళ్ళు, ఏ లెవెల్లో వీళ్ళు కాంప్రమైజ్ అయి ఉన్నారు, ఏ లెవెల్లో బ్లాక్ మెయిల్ అవుతున్నారు. అగైన్ ఈ విషయాలు మనకి ఎప్పటికీ బయటికి రాకపోవచ్చు. బట్ ఇంకా తప్పేది లేక చాలా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ లీక్ అయిపోయింది కాబట్టి జూలై 2019లో ఫైనలీ Jeffrey Epstein అరెస్ట్ అవుతాడు. అప్పుడు ఈ సిచ్యువేషన్ మొత్తం బ్లో అప్ అవుతుంది. ఒక 2-3 ఇయర్స్ లాక్డౌన్ లో ఈ Jeffrey Epstein అన్న story western world, English speaking world ని మొత్తాన్ని టేక్ ఓవర్ చేస్తుంది. సో మ్యాన్ హ్యాటన్ లో ఒక హై సెక్యూరిటీ ప్రిజన్ లో ఈ Jeffrey Epstein ని పెట్టిర్రు. సో జూలై 2019 లో అరెస్ట్ అయిండు. Within few days August 2019 లో Jeffrey Epstein reportedly hung himself.
ఊరేసుకున్నాడు. అగైన్ రాబర్ట్ మ్యాక్స్వెల్ లాగానే చాలా అనుమానాస్పద డెత్ ఇది. కరెక్ట్ గా వీడు ఊరేసుకునే టైంకి ఇద్దరు గార్డ్స్, ఎవరి డ్యూటీ అయితే జెఫ్రీ Epstein ని చూసుకోవడమో వాళ్ళిద్దరు ఒకటేసారి నిద్రపోయారు. కెమెరాస్ మాల్ ఫంక్షన్ అయినాయి. ఎగ్జాక్ట్లీ ఆ ముందు రోజే చాలా నోటోరియస్ క్రిమినల్స్ ని ఇతని జైలు సెల్ లోకి షిఫ్ట్ చేసిర్రు. అండ్ Epstein గాడు వాడు లాయర్ తో చెప్తా ఉండే, నా ప్రాణాలకు సేఫ్టీ లేదు అని. సో ఇన్ని సర్కమ్స్టాన్సెస్ మధ్యలో జెఫ్రీ Epstein అనేటోడు చచ్చిపోయిండు ఆన్ రికార్డ్. అఫ్ కోర్స్ వాడు చచ్చిపోలేదు, అది ఫేక్ బాడీ, అది ఫేక్ అటాప్సీ, ఇలాంటి స్పెక్యులేషన్స్ రూమర్స్ కూడా ఉన్నాయి. అగైన్ అవి కాన్స్పిరసీ థియరీ, స్పెక్యులేషన్ లెవెల్లోకి వస్తుంది. సో వాటిలోకి నేను వెళ్ళను. ఈ థియరీస్ మీరు తెలుసుకోవాలంటే వెళ్ళి ఇంటర్నెట్ లో సర్చ్ చేయండి, వందలు దొరుకుతాయి మీకు. బట్ బాటమ్ లైన్ ఏంది, జెఫ్రీ Epstein అన్న చాప్టర్ జైల్లోనే సమాప్తం అయిపోయింది. అండ్ Epstein అరెస్ట్ కాగానే Ghislaine Maxwell అబ్స్కాండ్ అయింది. చాలా రోజులు ప్రపంచంలో ఇక్కడ స్పాట్ అయింది, అక్కడ స్పాట్ అయింది అని ఫోటోలు వచ్చినాయి. ఇది అప్పట్లో చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. నేను 2019 నుండి ట్రాక్ చేస్తున్న ఈ స్టోరీని. So Maxwell was spotted here, spotted there, she's teasing people, నా దగ్గర లిస్ట్ ఉన్నది, నన్ను పట్టుకుంటే నన్ను చంపితే మీ పేర్లన్నీ బయట పెడతా, ఈ లెవెల్స్ లో థియరీలు నడిచేవి. బట్ ఏం డీల్ కుదిరిందో లేకపోతే ఆవిడ ఏం కాంప్రమైజ్ అయిందో తెలియదు. Ultimately she was arrested and ఆవిడకి జైలు శిక్ష పడ్డది 20 ఏళ్ళకి. కానీ ఇక్కడ కామెడీ ఏంటంటే ఒక్క హై ప్రొఫైల్ క్లయింట్ కూడా చార్జ్ కాలేదు. అంటే ఈ కేసులో, Ghislaine Maxwell కేసులో ఒక్క హై ప్రొఫైల్ పర్సన్ పేరు కూడా లేదు. ఆవిడ క్లయింట్స్ ఎవరు అంటే ఇప్పుడు Jeffrey Epstein ని, Ghislaine Maxwell ని చైల్డ్ సెక్స్ ట్రాఫికింగ్ కేసులో అరెస్ట్ చేసిర్రు. అంటే వీళ్ళు అమ్మాయిలను సప్లై చేస్తున్నారు ఎవరికో. ఎవరికి చేస్తున్నారు ఆ సప్లై అనేది? ఆ లిస్ట్ ఉండాలి కదా, ఆ క్లయింట్స్ ఉండాలి కదా, ఆ పేర్లు తెలియకపోతే ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఆ లిస్ట్ ఈ రోజు వరకు బయటికి రాలేదు. ఆ క్లయింట్స్ ఎవరో ఎవరికి తెలియదు. ఈ రోజు కూడా Epstein list అనేది బయటికి రాలేదు. సో చాలా మంది Epstein విక్టిమ్స్ వచ్చి వీళ్ళు నన్ను అసాల్ట్ చేసిర్రు, వీళ్ళు నన్ను అసాల్ట్ చేసిర్రు అని పేర్లు చెప్పిర్రు. కానీ ఈ హై ప్రొఫైల్ పీపుల్ మీద ఈ రోజు వరకు చార్జెస్ లేవు. సో ఈ కేసు అమెరికన్ పబ్లిక్ లో చాలా పెద్ద దుమారం లేపింది. అండ్ ఇది 2020లో ఎలక్షన్ ఇష్యూ అయింది, 2024లో చాలా మేజర్ ఎలక్షన్ ఇష్యూ అయింది. సో Trump ఎవరైతే మొదటి నుండి Epstein సాగాలో ఏదో ఒక లెవెల్ ఆయన పేరు వస్తానే ఉన్నది. ఆయన ఏం ప్రామిస్ చేసిండు, నేను మళ్ళీ ప్రెసిడెంట్ అయిన వెంటనే ఈ Epstein list అనేది బయట పెడతా, ఈ ప్రామిస్ చేసిండు అమెరికన్ పబ్లిక్ కి. కానీ literally 4-5 days back Trump appointed FBI director Kash Patel ఈ Epstein సాగాలో వీడియో ఫుటేజ్ ఏం లేదు మా దగ్గర అని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చిండు. సో Epstein island లో ఇంకా వేరియస్ ఇళ్లల్లో గంటల కొద్ది రికార్డ్ అయిన ఫుటేజ్ ఏది లేదంట, తెలియదంట. దానికి క్యాష్ పటేల్ ఏం చెప్తున్నాడు వచ్చి, 20 ఏళ్ల నుంచి జరుగుతున్న విషయం ఇది, నేను వచ్చి 100 రోజులు కూడా అయితలేదు, నాకైతే ఏం కనిపిస్తలేదు, ముందు 20 ఏళ్లలో ఏం జరిగిందో నాకు తెలియదు, వెళ్ళి వాళ్ళని అడగండి అని చెప్తున్నాడు. అండ్ ఇదే టైంలో అనూహ్యంగా Musk వచ్చి Trump Epstein list లో ఉన్నాడు అని చెప్తున్నాడు. చాలా మంది డెమోక్రాట్స్ కూడా Trump ఈ లిస్ట్ లో ఉన్నాడు, అందుకని ఈ లిస్ట్ ఏ రోజుకి బయటికి రాదు అని స్పెక్యులేట్ చేస్తున్నారు. ఎలక్షన్ కి ముందు కూడా చేసిర్రు. అగైన్ మనకు తెలియదు, ఇవన్నీ అలెజ్డ్. మనం పబ్లిక్ డొమైన్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ చేయగలుగుతాం, సో అదే చేస్తున్నాం. సో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారు, ఎవరు ఇన్వాల్వ్ లేరో మనకు తెలియదు. All this is alleged. But ఇక్కడ బాటమ్ లైన్ ఏంది, మేజర్ పీపుల్ Epstein తోని మ్యాక్స్వెల్ తోని అసోసియేట్ అయి ఉన్నారు. మీడియా విషయాన్ని కవరప్ చేసింది. ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ ఆపరేషన్ అని క్లియర్ గా ఎస్టాబ్లిష్ అయింది. దీంట్లో ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఇన్వాల్వ్ ఉన్నాయి, పెద్ద పెద్ద రాయల్ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ ఉన్నాయి. సో టేక్ అవేస్ ఏంటి ఇక్కడ, ఏ విధంగా వెల్త్ అనేది క్రైమ్స్ ని కప్పిపుచ్చుతుంది, బ్లాక్ మెయిల్ గ్లోబల్ పవర్స్ ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అండ్ ఈ డబ్బులున్న వ్యక్తులని ఇదే జ్యుడిషియల్ సిస్టమ్, ఇదే జస్టిస్ సిస్టమ్ ఏ విధంగా కాపాడుతుంది. ఎందుకంటే ఇలాంటి శిక్షలు ఇంకే నార్మల్ పర్సన్ కి పడవు, ఓన్లీ డబ్బులున్న పవర్ఫుల్ పీపుల్ కే పడతాయి. థర్డ్ వరల్డ్ కంట్రీస్ లో జ్యుడిషియల్ సిస్టమ్ సరిగా ఉండదని అంటారు, బట్ అమెరికా లాంటి ఫస్ట్ వరల్డ్ కంట్రీలో ఇలాంటి క్రిమినల్స్, ఇలాంటి ప్రిడేటర్స్ ఇన్నేళ్ళు ఎట్లా సర్వైవ్ అయ్యారు, ఇన్నేళ్ళు వీళ్ళని సిస్టమ్ ఎట్లా ప్రొటెక్ట్ చేసింది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ రేజ్ చేస్తుంది ఈ విషయం. సో మీరు కూడా ఆలోచించాలి. American establishment, American public answer ఇవ్వాలి ఇవన్నీ. అగైన్ ఇస్తారో లేదో చూడాలి మనము, but these are very very serious and important questions. And ఇంతకన్నా ఇంపార్టెంట్ గా ఈ సిస్టమ్స్ వాటిని వాటిని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకుంటాయి? మ్యాక్స్వెల్, Epstein బలేరు ఈ రోజు, బట్ ఇంకెంతమంది ఉన్నారు ఆల్రెడీ సిస్టమ్ లా. సో ఒక్కరిద్దరు పోయినా పర్లేదు, కానీ సిస్టమ్ సర్వైవ్స్. ఎందుకంటే వీళ్ళిద్దరి పేర్లు కాకుండా లిటరలీ ఇంకెవ్వరి పేర్లు కూడా రాలేదు ఈ హై ప్రొఫైల్ కమ్యూనిటీలో. సో ఈ ఆపరేషన్ ఇంకా ongoing, it's still happening, it hasn't stopped. And just western పేర్లు వచ్చినాయి, రెస్ట్ ఆఫ్ the world లో ఎంతమందిని కాంప్రమైజ్ చేసిర్రు వీళ్ళు, ఎంతమంది గ్లోబల్ లీడర్స్ ని కాంప్రమైజ్ చేసిర్రు. మన ఒక ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ ఒక మాట అనేవాళ్ళు ఎప్పుడు, the invisible hand అని. ఎంతమంది వరల్డ్ లీడర్స్ ప్లేన్ క్రాష్లలో చచ్చిపోయారు, ఎన్ని ఎలక్షన్లు రిగ్ అయినాయి వరల్డ్ వైడ్, ఎన్ని కూస్ జరిగినాయి, ఎన్ని రెజీమ్ చేంజ్ ఆపరేషన్స్ జరిగినాయి, ఎంతమంది బిజినెస్ పీపుల్ అటాక్ అయ్యారు. మొన్న ఒక Indian business man port deal చేస్తుంటే ఒక so called hedge fund report ఎందుకు రిలీజ్ చేసింది, కరెక్ట్ అదే టైంలో ఎందుకు రిపోర్ట్ చేసింది? అమెరికాకి, వెస్టర్న్ హెజిమానిక్ పవర్స్ కి థ్రెట్ గా ఏ గ్లోబల్ ఫోర్స్ రైజ్ అయినా, ఏ బిజినెస్ మ్యాన్ రైజ్ అయినా వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయాలని చూస్తున్నారు? ఏ విధంగా కాంప్రమైజ్ చేస్తున్నారు, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు? ఎంతమంది military generals world wide compromise అయ్యారు తెలియదు, మరి చూడాలి. సో ఇది just Jeffrey Epstein, Ghislaine Maxwell story కాదు, ఒక గ్లోబల్ సిస్టమ్ యొక్క స్టోరీ. ఏ విధంగా గ్లోబల్ సిస్టమ్ అనేది కాంప్రమైజ్ అవ్వబడుతున్నది, ఎవరు చేస్తున్నారు మనకు తెలియదు, కానీ అల్టిమేట్లీ లాస్ అయ్యేది ఎవరు? మీలాంటి నాలాంటి కామన్ పబ్లిక్. మన లైఫ్ దీనివల్ల ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎట్లా ఏ విధంగా మనం ఓవర్ టైం ఎలాబరేట్ గా డిస్కస్ చేద్దాము. అండ్ ఇలాంటి ఆపరేషన్స్ మనలాంటి కంట్రీస్ లో జరగట్లేదు అని మనం అనుకుంటే మనం పిచ్చోళ్ళమే అవుతాము. ఇప్పటి వరకు బయటికి రాలేదు అంతే. ఏ రోజు వస్తే తెలియదు, అసలు వస్తే అన్నది కూడా తెలియదు. So let's see. So ఈ మొత్తం కంక్లూజన్ ఏడికి పోతుందో చూడాలి మనము. సో ఈ మొత్తం ఎపిసోడ్ లో ఈ Jeffrey Epstein గురించి కొంతమందికి తెలిసిందని అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ ఈ కేసు ఫాలో అయిన వాళ్ళకి కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఇంకేమైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన కదా టెక్నికల్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నాకు కూడా అంతంత మాత్రమే తెలుసు. సో మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటే కింద మాకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. Make the comments a vibrant place. Comments లో నాలెడ్జ్ షేరింగ్, ఒక గుడ్ కమ్యూనిటీని మనం ఫాస్టర్ చేయొచ్చు. So please play an active role in that. So yes, thank you, love you all, Jai Hind.